హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సి బయాలజీకి సంబంధించి కణశాస్త్రం, జంతు కణ నిర్మాణం ఈ టాపిక్కి సంబంధించిన థర్టీ బిట్స్ అయితే ఇందులో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆస్టియోసైట్లు ఎక్కడ కలవు? ఆస్టియోసైట్లు అనేవి అస్థి మధ్యలో ఉంటాయి. సో దీనికి answer option B. Next one, కణం కణాంగాల గురించి చదివే శాస్త్రం ఏది? కణం కణాంగాల గురించి చదివే శాస్త్రం ఆప్షన్ ఏ కణశాస్త్రం. నెక్స్ట్ వన్, కణమును కనుగొన్నది ఎవరు? కణాన్ని కనుగొన్నది option B Robert Hooke. Next one, కణ చరిత్ర దేని పరిశీలనలో మొదలయ్యింది? ఆన్సర్ ఆప్షన్ బి బెరడు ముక్క. బెరడు ముక్కలో రాబర్ట్ హుక్ నిర్జీవ కణాన్ని కనుగొన్నాడు. నెక్స్ట్ వన్, కేంద్రకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? కేంద్రకాన్ని కనుగొన్న శాస్త్రవేత్త option A Robert Brown. Next one, వృక్ష కణాలను పరిశీలించి కణాలకు ఒక కణకవచం ఉంటుందని తెలిపినవారు? Answer option A Schleiden. Next one, పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది option D Schleiden Schwann. Next one, పద్దెనిమిది వందల యాభై ఐదులో కణ విభజనను గమనించిన వారు? కణ విభజనను గమనించినది option B Rudolf Virchow. Next one, కణ సిద్ధాంతానికి సంబంధించి సరైన వాక్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి కణాలన్నీ ముందు తరం కణాల నుంచే ఏర్పడతాయి. నెక్స్ట్ వన్, కణానికి సంబంధించి సరైనది ఏమిటి? కణానికి సంబంధించి సరైనది ఆప్షన్ సి కణం అనేది జీవుల యొక్క క్రియాత్మక నిర్మాణాత్మక ప్రమాణం. నెక్స్ట్ వన్, కణత్వచం వేటితో తయారవుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి కణత్వచం అనేది లిపిడ్లు, ప్రోటీన్లతో తయారవుతుంది.
నెక్స్ట్ వన్, జీవ పదార్థంలో ఎంత శాతం నీరు ఉంటుంది? జీవ పదార్థంలో డెబ్బై నుంచి ఎనభై శాతం నీరు ఉంటుంది. సో దీనికి answer option B. Next one, బహుకణ జీవుల్లోని అతిపెద్ద కణం ఏది? బహుకణ జీవుల్లోని అతిపెద్ద కణం ఆప్షన్ ఏ ఉష్ట్రపక్షి అండం లేదా ఆస్ట్రిచ్ అండం. నెక్స్ట్ వన్, క్రోమాటిన్ వేటితో నిర్మితమైనది? ఆన్సర్ ఆప్షన్ బి డిఎన్ఏ మరియు ప్రోటీన్. నెక్స్ట్ వన్, కణంలోని కణ శక్త్యాగారాలు అని వేటిని అంటారు? Answer option B mitochondria. కణానికి శక్తిని ఇచ్చేవి మైటోకాండ్రియాలు కాబట్టి వీటిని కణ శక్త్యాగారాలు అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, కణంలోని స్వయం విచ్ఛిత్తి సంచులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ సి లైసోజోములు. నెక్స్ట్ వన్, రైబోజోముల విధి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి లిపిడ్ల సంశ్లేషణ. రైబోజోముల విధి లిపిడ్ల సంశ్లేషణ. నెక్స్ట్ వన్, కణానికి యాంత్రిక బలాన్ని చేకూర్చే కణాంగం ఏది? కణానికి యాంత్రిక బలాన్ని చేకూర్చేది option A ribosome. Next one, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇందులో సరికానిది ఆప్షన్ డి జంతు కణం రిక్తిక అనేది సరికాదు. సో జంతు కణాలలో రిక్తిక అనేది చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది. సో అందుకే ఇది సరికానటువంటి స్టేట్మెంటు. నెక్స్ట్ వన్, సెంట్రియోల్స్ దేనిలో పాల్గొంటాయి? ఆన్సర్ ఆప్షన్ బి కణ విభజన. నెక్స్ట్ వన్, సూర్యరశ్మి సోకని భాగాలు దుంపలలో ఉండే ప్లాస్టిడ్స్ ఏది? సూర్యరశ్మి సోకని భాగాలు మరియు దుంపలలో ఉండే plastids option C leucoplastids. Next one, tonoplast అనేది? ఆన్సర్ ఆప్షన్ సి టోనోప్లాస్ట్ అంటే రిక్తిక చుట్టూ ఉండేటువంటి పొర. నెక్స్ట్ వన్, క్రోమాటిన్ వల ఉండే దశ ఏది? క్రోమాటిన్ వల ఉండే దశ ఆప్షన్ డి అంతరదశ. నెక్స్ట్ వన్, కండె తంతువులు ఏర్పడే దశ. కండె తంతువులు ఏర్పడే దశ ఆప్షన్ బి ప్రథమ దశ. నెక్స్ట్ వన్, శాఖీయ కణాలు ఏ విభజన వల్ల ఏర్పడతాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ సమ విభజన.
నెక్స్ట్ వన్, క్షయకరణ విభజనకు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ సి, పిల్ల కణాలు ఏకస్థితిలో ఉంటాయి. నెక్స్ట్ వన్, ఏ విభజనలో వినిమయం జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ సి, క్షయకరణ విభజన. నెక్స్ట్ వన్, ఒక మాతృకణం ఆరు సార్లు సమవిభజన చెందిన ఏర్పడే పిల్ల కణాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి, అరవై నాలుగు. నెక్స్ట్ వన్, శరీరాన్ని కప్పి ఉంచి రక్షణ ఇచ్చే కణజాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి, ఉపకళ కణజాలం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అనియంత్రిత కండరాలు కల భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి, చేతి కండరాలు. నెక్స్ట్ వన్, నాడీ కణం ఉత్తేజితమైనప్పుడు వెలువడే క్రియాత్మక కరెంటు విలువ? Answer option A, zero point zero double five volts. Next one, మృదులాస్థి నిర్మిత అంతర అస్థిపంజరం కల జీవి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి, సొరచేప. నెక్స్ట్ వన్, ఎడిపోస్ కణజాలం గల ప్రదేశం? ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ, చర్మం కింద, మూత్రపిండాల పైన, అస్థి మధ్యలో. నెక్స్ట్ వన్, ఉపకళా కణజాల విసర్జితాలు? ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ, నఖాలు, కొమ్ములు, వెంట్రుకలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.